హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. దేవరా సినిమా రీలిజ్ కాకముందే రివ్యూ గురించి చెప్పేస్తున్నారు ప్రేక్షకులు. ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ ఎలా ఉందో తెలియాలంటే వీడియో చూడాల్సిందే. త్రిబుల్ ఆర్ సినిమా తరువాత జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న చిత్రం దేవరా. ఈ సినిమాకి స్టార్ డైరెక్టర్ కొరటాల శివ జనతా గ్యారేజ్ వంటి సూపర్ హిట్ మూవీ తరువాత ఎన్టీఆర్ తో చేసిన మూవీ ఇది. ఇంకా అలాగే 6 ఏళ్ల తరువాత ఎన్టీఆర్ సోలో హీరోగా చేసిన మూవీ కూడా ఇదే. దేవరాలో ఎన్టీఆర్ సరసన శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటించింది. ఆమెకు టాలీవుడ్ డెబ్యూ మూవీ ఇది. ఇక ఎన్టీఆర్ ను ఢీకొట్టే విలన్ గా సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్నాడు ఈ దేవరా చిత్రంలో. ఇప్పటికే ఈ చిత్రం నుంచి గ్లింప్స్ ఇంకా ట్రైలర్, రిలీజ్ ట్రైలర్ వంటివి ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకున్నాయి. దీంతో ఎన్టీఆర్ అభిమానులతో పాటు యావత్ సినీ ప్రేక్షకులు ఈ చిత్రాన్ని చూడాలనే ఆసక్తి కలిగి ఉన్నారు. చిత్రం ఎప్పుడు రానుందంటే సెప్టెంబర్ 27వ తేదీన, అంటే మరో 4 రోజులలో ప్రేక్షకుల ముందుకి రానుంది ఈ దేవరా చిత్రం. అయితే ఇది ఇలా ఉండగా ఆల్రెడీ ఈ దేవరా చిత్రాన్ని కొంతమంది ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్ కి చూపించారు. వాళ్ళందరూ కూడా ఈ సినిమాని చూసిన తర్వాత వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడం జరిగింది. వీళ్ళ యొక్క టాక్ ప్రకారం దేవరా ఫస్ట్ హాఫ్ బాగానే ఉందంట. యాక్షన్ ఎపిసోడ్స్ ప్రేక్షకులకి కొత్త ఫీలింగ్ ను కలిగిస్తున్నాయి అని తెలుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ బాగుందని చెబుతున్నారు. రివర్స్ స్క్రీన్ ప్లే అనేది కొంచెం కన్ఫ్యూజ్ చేసే విధంగా ఉంటుందని చెప్పుకొచ్చారు. అయితే ఈ సినిమా మళ్ళీ క్లైమాక్స్ పుంజుకుంటుందని, క్లైమాక్స్ లో వచ్చే యాక్షన్ సీక్వెన్స్ లు తెలుగు ప్రేక్షకులకి కొత్త ఫీలింగ్ ను కలిగిస్తున్నాయని అంటున్నారు సినిమా చూసిన డిస్ట్రిబ్యూటర్స్. అయితే ఈ సినిమాలో అనిరుద్, జీజీఎం, ఎన్టీఆర్ నటన, రత్నవేలు సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్స్ అని అంటున్నారు. మొత్తం ఈ దేవరా కంటెంట్ ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా దర్శకుడు కొరటాల శివ గత చిత్రం ఆచార్య కంటే బెటర్ గానే ఉంటుందంట. ఫ్యాన్స్ ని ఆకట్టుకునే అంశాలు ఉన్నాయని, కామన్ ఆడియన్స్ ని కూడా అవి మెప్పిస్తాయని సినిమా చూసిన వాళ్ళు చెబుతున్నారు. సినిమాని చూసిన డిస్ట్రిబ్యూటర్స్ మాటలు ఈ విధంగా ఉంటే, ఈ సినిమాని చూసిన ఫ్యాన్స్ ఇంకా అభిమానుల మాటలు ఏ విధంగా ఉంటాయో ఎదురు చూడాల్సి ఉంటుంది. డిస్ట్రిబ్యూటర్ చెప్పిన మాటలను బట్టి ఈ సినిమా ఎలా ఉంటుందో చూసే వరకు ఎదురు చూడాల్సి ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.